అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుందన్నమాట. అలానే ఏ పేర్లు ఉన్న స్త్రీలు ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుందో ఆ విషయాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఆడవారి శరీర అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది. ఇక సాముద్రిక శాస్త్రం కూడా ఇదే చెబుతుంది. అందం కంటే చాలా ముఖ్యమట. అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు, పొడుగు, నడక అన్నీ పక్కాగా చూసేవారు. కానీ ఈ రోజుల్లో అన్నీ ఆన్లైన్లోనే అయిపోతున్నాయి కాబట్టి అంత పట్టింపు అనేది అస్సలు ఉండడం లేదు. అయితే సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్యంలో అంతర్భాగం. దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలోని ప్రతి భాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది. వాటి అమరికను బట్టి వారు ఎలాంటి వారో అవి తెలియజేసేవారు. ఇంకా చేతులు, కాళ్ళు నిర్మాణం బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జీవిత భాగస్వామి రాబోతున్నారు, ఇలా ఎన్నో విషయాల గురించి చెప్పవచ్చని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. మరి వీటిలో కొన్ని విషయాల గురించి మనం తెలుసుకుందాం. నుదుటి భాగం. స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులట. బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిటి వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టమని సామూహిక శాస్త్రం చెబుతుంది. కనుబొమ్మలు. అలానే రెండు కనుబొమ్మల మధ్య వెంట్రుకలు ఉన్న అదృష్టమేనట. అలానే రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం ఉంటుంది. అంటే కళ్ళు పెద్దగా ఉండి వాటి చుట్టూ నల్లటి చార్లు ఉంటే వారికి సమాజంలో గౌరవం పలుకుబడి ఉంటాయి. చిటికెన వేలు ఉంగరపు వేలు మధ్య గ్యాప్ చిటికెన వేలికి ఉందని గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే వీళ్ళు చాలా అదృష్టవంతులు. ఇక చూపుడు వేలు కన్నా ఉంగరం వేలు పొడవుగా ఉంటే అలాంటి వారికి పట్టిందల్లా బంగారమే. వారికి ప్రస్తుతం అంతగా కలిసి రాకపోయినా భవిష్యత్తు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక అలానే అరచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారట. వీరి దగ్గర ధనం రావడం అనేది ఉంటుంది కానీ పోవడం అనేది అస్సలు జరగదు. పాదాలు. ఇక పాదాల విషయానికి వస్తే బొటన వేలు మిగతా వాటికంటే పెద్దగా ఉండి మిగిలిన వేళ్లపై నుండి కిందకు ఒక క్రమంగా ఉంటే వారు అదృష్టవంతులు. బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉన్న స్త్రీలు చాలా ధైర్యవంతులట. అలానే బొటన వేలు కంటే పక్క వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింట్లో కంటే అత్తారింట్లో సుఖపడతారట. అక్కడ వీరి మాటే పూర్తి శాసనంగా మారుతుంది. అరికాలి పాదం. కొంతమందికి పాదం నేలపై పూర్తిగా ఆనితే కొంతమందికి కాళ్ళు మొత్తం ఆనకుండా మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఎవరికైతే పాదం పూర్తిగా నేలకు ఆనుతుందో అలాంటి వాళ్ళు చాలా అదృష్టవంతులవుతారు. అలా కాకుండా ఎవరైతే అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కాస్త వంగగా ఉంటుందో వారు జీవితంలో కొన్ని కష్టాలను ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే. ఇక పొడవాటి జుట్టు. కొంతమంది ఆడవాళ్లకు నడుము కింద వరకు పొడవైన జుట్టును కలిగి ఉంటారు. అయితే ఇది చూడడానికి ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ అంత మంచిది కాదని సాముద్రిక శాస్త్రం చెబుతుంది.
ఇక జ్యోతిష్యంలో కొన్ని అక్షరాలతో మొదలయ్యే స్త్రీలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఈ 6 పేర్లు ఉన్న అమ్మాయిలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఉంటుంది. అలానే చుట్టూ ఉన్న వారికి కూడా అదృష్టమే. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ అక్షరాలతో ఉన్న పేర్లు ప్రారంభమయ్యే అమ్మాయిలను లక్ష్మీదేవిగా ప్రారంభిస్తారు. వీళ్ల కాళ్ల అడుగులు ఎక్కడ పడితే అక్కడ ఆనందం. వారి జీవితంలో ఎప్పుడూ సుఖాలకు లోటు ఉండదు. జ్యోతిష శాస్త్రంలో కొన్ని అక్షరాలలో చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఈ అక్షరాల పేర్లు మొదలయ్యే వ్యక్తులు చాలా అదృష్టవంతులని కూడా చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవిగా పరిగణించబడే 6 అక్షరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఏ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. వీరికి మంచి నాయకత్వం ఉంది. వారు తెలివైన వారు, కష్టపడి పనిచేసేవారు, అలానే సంతోషంగా ఉంటారు. ఎలాంటి పరిస్థితుల్లో వారి కృషి జీవితంలో మంచి పురోగతిని చూసేలా చేస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలాంటి స్త్రీలను పొందిన అత్తగారు అదృష్టవంతులు. ఈ అమ్మాయిని త్వరగా అత్తగారి హృదయాలను గెలుచుకుంటుంది. అలానే ఈ స్త్రీలను వివాహం చేసుకున్న పురుషులకు డబ్బు లేదా మరేదైనా కొరత ఏదీ ఉండదు. వీళ్ళు తన స్వభావంతో ఎవరి మనసులైనా ఎట్టే గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉంటారు, అదృష్టవంతులుగా ఉంటారు. అలానే సి, ఈ అక్షరంతో పేరున్న అమ్మాయిలు ధైర్యంగా నిర్భయంగా ఉంటారు. అనుకున్నది చేస్తారు. వారి జీవితంలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు. వారు తమకే కాదు చుట్టుపక్కల వారికి కూడా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలానే ఎల్, ఈ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు క్షణంలో ఎవరినైనా తమ వైపుకు మలుచుకుంటారు. వారికి భిన్నమైన ఆకర్షణ ఉంటుంది. వాళ్ళు ఇతరులకు సాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం వాళ్ళకి ఉంటుంది. అందుకే వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు. ఎల్ అక్షరంతో పేర్లు మొదలయ్యే స్త్రీలు తమ భర్త మరియు అత్తమామలకు కూడా అదృష్టమే. తన చుట్టూ ఉన్నవారిని కూడా ఎప్పుడూ సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి వీళ్ళు వెళ్ళే ఇల్లు చాలా ఆనందంతో ఉంటుంది. ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వారు చేయాలనుకున్న పని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుంది. చాలా శ్రద్ధ కలవారు. లక్ష్మీదేవి వీరికి ప్రత్యేకమైన స్థానం ఇస్తుంది. ఈ అక్షరంతో మొదలయ్యే స్త్రీలు తమ భర్తను అతిగా ప్రేమిస్తారు. అదే సమయంలో ఈ మహిళలకు అత్తగారి పట్ల చాలా గౌరవం. సాధారణంగా వారు ఉన్న చోట సంతోషకరమైన వాతావరణం. టి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు నిజాయితీపరులు, అదృష్టవంతులు మరియు కష్టపడి పనిచేసేవారు. అత్తమామలకు ఆమె అదృష్టమని భావిస్తారు. ఈ స్త్రీ వల్ల భర్తకు జీవితంలో మంచిగా ఉంటుంది. ఇక వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు కష్టపడి జీవితంలో మంచి స్థాయిని పొందుతారు. ఈ మహిళలు ఓపెన్ మైండెడ్, ఓపిక ఎక్కువ, అలానే కష్టపడి పనిచేస్తారు. వారు చేయాలనుకున్నదంతా చేస్తారు. కాబట్టి వారు విజయం సాధిస్తారు. ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు ఉన్న స్త్రీలు తమ జీవిత భాగస్వామిని భాగస్వామికి అదృష్టవంతులుగా మారుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మహిళలు వారు వెళ్లే ఇంట్లో ఆనందాన్ని పంచుతారు. వీరి ఉనికి కారణంగా కుటుంబంలో ఎప్పుడూ సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. డబ్బు విషయంలో వీరిని చాలా అంటే చాలా అదృష్టవంతులుగా అందరూ భావిస్తారు. సో విన్నారు కదండి, ఈ 6 అక్షరాల పేర్లు ఉన్న అమ్మాయిలు శాస్త్రం ప్రకారం రాశి అలానే నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకున్న స్త్రీలు ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. అందరికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.